Hi అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటా పచ్చిపప్పు కర్రీ అండి. సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారు ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ప్యాన్ పెట్టుకొని గ్యాస్ ఆన్ చేసుకోండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత టూ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోండి. పోపు దినుసులు, ఈ కర్రీకి మీడియం సైజు రెండు ఉల్లి ఉల్లిపాయ ముక్క ఉల్లిగడ్డలు తీసుకోండి. ఉల్లిగడ్డలు తీసుకొని సన్నగా ముక్కలు తరుక్కోండి. ఉల్లిపాయ ముక్కలు వేసాం కదా. ఇప్పుడు కరివేపాకు, పచ్చిమిర్చి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి ఫ్రై చేయండి. ఇవి కొంచెం మనకి లైట్గా గోల్డెన్ కలర్ వస్తుంది కదండి, ఆ కలర్ వచ్చేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకి కర్రీ అనేది చాలా బాగుంటుంది. చూసారా, ఇలా మనకు కొంచెం కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం ఒక స్పూన్ దాకా అల్లం పేస్ట్ అండి, అల్లం పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా ఫ్రై అయిందండి, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి మనం టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేసుకొని ఐదు గంటల ముందు నానబెట్టినయండి ఇవి. ఇప్పుడు ఇందులోకి వేసుకోవాలి. పచ్చిపప్పు, రుచికి తగినంత సాల్ట్ ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు బాగా కలిదిప్పుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకోవాలండి. అప్పుడు మనకి టమాటాలు బాగా మగ్గుతాయి అన్నమాట. ఇలా మనం ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసుకుందామండి. చూసారా, కొంచెం ఉడికింది కదా. ఇప్పుడు ఇందులోకి మనము పెరుగండి, నేను ఒక వంద గ్రాముల దాకా పెరుగు తీసుకున్నా. టూ స్పూన్స్ కారం అండి, అలానే టూ స్పూన్స్ ధనియాల పొడి. ఇవి వేసి బాగా కలిదిప్పండి. మీకు విషయం చెప్పేనా అండి, ఇప్పుడు కాలంలో వచ్చేసి పిల్లలు చాలామంది వరకు పెరుగు తినట్లేదు కదా. అందాకెందుకు మా బన్నుగాడు కూడా తిండనమాట. మా బన్నుకి ఎప్పుడైనా సరే అప్పుడు వీక్లీ టూ టైమ్స్ ఇలా చేసి పెడతానండి. పిల్లలకి వాళ్ళకి తెలియదు కదా తింటున్నామని, ఇలా చేసి పెట్టచ్చు, యూజ్ అయిద్దని ఇది నేను చెప్తున్నానండి. ఇప్పుడు మూత పెట్టుకుందాం ఒక టూ మినిట్స్. ఒకసారి మూత తీసుకొని మరొకసారి కలిదిప్పుకుందామండి. ఇప్పుడు కొంచెం వాటర్. చూసారా, పర్ఫెక్ట్గా ఉడికిందండి. స్మెల్ అయితే మామూలుగా రావటం లేదండి. చికెన్ ఎట్లా ఉంటుందో ఆ స్మెల్ వస్తుంది. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. ఎంతో టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఏదన్నా కొత్త కొత్త రెసిపీస్ కావాలన్నా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను ఆ రెసిపీస్ చేసి అప్లోడ్ చేస్తా. Bye friends.